తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
కుప్పంలో దారుణం, భార్యను అతి కిరాతకంగా కత్తితో నరికిన భర్త. చిత్తూరు జిల్లా కుప్పం మండలం బైరప్ప కొట్టాలలో భార్యను కత్తితో అతి కిరాతకంగా నరికిన భర్త. బైరప్ప కొట్టాలు గ్రామానికి చెందిన కీర్తనకు తమిళనాడు రాష్ట్రం వేపనపల్లె సమీపంలోని కడ్డేబీడు గ్రామానికి చెందిన రాజేష్కు 2 సంవత్సరాల క్రితం వివాహమైంది. ప్రసవం కోసం పుట్టింటికి వచ్చిన కీర్తన మగబిడ్డకు జన్మనిచ్చింది. ఏమి జరిగిందో తెలియదుగాని భర్త రాజేష్ కీర్తనపై మొచ్చు కత్తితో అతి కిరాతకంగా దాడి చేశాడు. దీని గమనించిన స్థానికులు అరుపులు కేకలు వేయడంతో అక్కడి నుండి రాజేష్ సమీపంలోని ఇంటిపై నుండి దూకి ఆత్మహత్య చేసుకున్నందుకు ప్రయత్నించాడు. స్థానికులు పట్టుకుని స్తంభానికి కట్టి వేశారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. స్థానికులు హుటాహుటిన కీర్తనను కుప్పం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స నిమిత్తం పీఈఎస్ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
ఆధార్ కార్డు అన్నా? ఇట్లీ ఆధార్ కార్డు.
చెప్పి నీకు పోతాను అన్నా.
ఇల్లంతా ఎత్తరైంది, అన్ని చూసింది సార్, చూసింది.
మా న్యూస్ వన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.